హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే చిటితల్లి పడుకొని లేచింది. సో అది పడుకుంది కదా అని నేను అన్ని పనులు పెట్టుకున్నాను. సో బట్టలన్నీ వాషింగ్లో వేసుకున్నాను. సో నా గిన్నెలు అట్లే ఉన్నాయి తోమిటి. అదైతే నిద్ర నుంచి లేచింది. సర్లే దాన్ని కొంతసేపు ఆడిపించి నేనైతే అన్ని పనులు చేసుకున్నాను.
ఏం తింటున్నావు నువ్వు?
సో ఇక్కడ వచ్చేసి అయితే సాయంత్రం రాహుల్ వచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్దామని రాహుల్ని అడుగుతున్నాను. మమ్మీ నేను రాను నువ్వే వెళ్ళు అంటుండు వాడైతే. సో నాకైతే చేతి అయితే బాగాలేదు. సో చిటితల్లిని ఎత్తుకొని మార్కెట్కి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంది. సో రారా అని పిలుస్తున్నాను, తనైతే రానని చెప్పిండు. లాస్ట్కి అయితే పాపం తనే వచ్చిండు. సో స్టోర్లలో అయితే తీసుకెళ్ళినాం చిటితల్లికి. నా చేతి అసలు బాగాలేదండి. సో చిటితల్లికి ఎత్తుకోవడం రావట్లేదని దాంట్లో అయితే తీసుకెళ్ళాను. సో ఇక్కడ వచ్చేసి చిటితల్లిని దాంట్లో వేసి అది చూడండి. సో నన్ను ఎత్తుకొని అది ఎట్లా చేస్తుంది చూడండి. సో తనకైతే చిన్నప్పుడు తీసుకున్నందుకు అయ్యో వేస్ట్ అయిపోయింది అనుకున్నాను, కానీ ఇప్పుడైతే బాగా యూజ్ అవుతుంది దానికి. సో దాంట్లోనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ బాబు ఇలా తీసుకొచ్చిండు పాపం దాన్ని మార్కెట్ దాకా. నాకు రాహుల్ ఉన్నప్పటికీ నిజంగా ఏమీ తెలియట్లేదు, వాడు చాలా హెల్ప్ చేస్తాడు నాకు మా రాహుల్ అయితే.
చిట్టి తల్లి ఉగ్గు అవుతుంది.
ఇక్కడ వచ్చేసి అయితే నైట్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇది రాహుల్ బాబు కోసం ఆమ్లెట్ వేయాలని చేసి పెట్టినా.
నైట్కి అయితే మాకైతే రైస్ పెట్టుకున్నాను, టమాటా రసం చేసుకున్నాము.
వాడు ట్యూషన్కి వెళ్ళిండు, మళ్ళీ వచ్చి తింటాడు. సో ఇక్కడైతే రసం చేసుకున్నాను, టమాటా రసం.
సో రాహుల్ బాబు ఎగ్గు తింటా అన్నాడు. సో ఆమ్లెట్ వేసి ఉంటే తన కోసం కలిపి పెట్టుకున్నాను.
ఇది మా డిన్నర్ నైట్.
సో వాడు వచ్చిన తర్వాత వేడి వేడి చేసేస్తాను.
చిట్టి తల్లి వచ్చేసి చూపిస్తాను ఆగండి.
సో చిట్టి తల్లికి అయితే ఉగ్గు చేస్తున్నాను.
ఇది చిట్టి తల్లి పొజిషన్ నేను వంట చేసేటప్పుడు.
దానికైతే నైట్ టైంలో కొంచెం త్వరగా డైజెషన్ అవుతుంది కదా అని నైట్ టైంలో అయితే ఉగ్గే పెడతాను.
ఏం కావాలి నీకు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం కావాలి చెప్పు. ఆడ ఫుడ్ అవుతుంది కదా, దాన్ని చూస్తుంది. అది అయ్యేదాకా మా అమ్మమ్మ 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 దాన్ని చల్లారి అది ఏం చెప్పు.
సో చిటితల్లి అయితే ఇంటికి వచ్చిన తర్వాత కూడా దిగదంట దాంట్లో నుంచి. సో రాహుల్ అయితే అట్లే తిప్పుతుండు దాన్ని. సో నేను చిటితల్లి అయితే పూజ చేసుకున్నాం మేము. కార్తీక పౌర్ణమి అయితే లాస్ట్ మండే నాకు కుదరలేదు, అందుకని ఈ మండే పూజ చేసుకున్నాను నేను. సో కార్తీక సోమవారం లాస్ట్ కదా, సో అందుకని చేసుకున్నాను. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా.
చేసేసుకున్నావు నువ్వు?
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.